మోటార్ వాహనాల చట్టంలో రోడ్డు నియమ నిబంధనలను తోటి రోడ్డు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సం.
Safety. Yes, we will encourage safety. We will follow road safety. And we will take care of our. Yes, we will always en- ensure that road safety is taken care. Yes.
Especially on bikes. Bike మీద బైక్ पे जा रहे से टाइम पे मोबाइल फोन बात करते सही बोलना. Because of the mobile phones so many have lost their life. చాలా మంది చనిపోవడం జరిగింది మొబైల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల. ముందు వచ్చే వెహికల్ చూడలేక అవతల వచ్చే పెద్ద వెహికల్తో కొట్టుకొని చనిపోవడం. It's not a family, please think. No earning members from the family. So నేను చెప్పేది ఏంటంటే మీకు హెల్మెట్ పెట్టుకోండి, మొబైల్ ఫోన్ మాట్లాడొద్దు, సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఇవన్నీ కూడా పోలీసులు వాళ్ళకి ఇప్పుడు కూడా ప్రాపర్గా ఉండదు. ఒక్కసారి ముందు నుంచి ఏదైనా వెహికల్ వచ్చి కొల్యూజన్ అయితే కింద పడి హెడ్ ఇంజురీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అట్లీస్ట్ ఈ హెల్మెట్ ఉంటే మనకి హెడ్ ఇంజురీ కాదు, అదర్ ఇంజురీస్ క్యూర్ అవుతాయి చాలా ఫాస్ట్గానే. అవుతానా? సో హెల్మెట్స్ మాత్రం టూ వీలర్స్ ఎవరైతే డ్రైవ్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్స్ పెట్టుకోవాలి. వైల్ డ్రైవింగ్ మొబైల్ ఫోన్స్ ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయకండి. అండ్ ఫోర్ వీలర్స్, నేను ఆల్రెడీ కార్లో ఉన్నాను కదా అనే ధీమాలో ఉంటాం. సీటు బెల్ట్ పెట్టుకోక ఎంతమంది చనిపోయారో లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ హైవేస్ మీద నేను చూశాను ప్రత్యక్షంగా. నిన్న చూసాము మూసాపేట దగ్గర ఒక యాక్సిడెంట్. ఆల్రెడీ ఒక వెహికల్ స్టేషన్గా ఉంది, బొలెరో చాలా ఫాస్ట్గా వచ్చింది. చాలా ఒక కేసులో మొత్తము కంప్లీట్గా తిరుమల నుంచి వస్తున్నారు, యూకే నుంచి వచ్చున్నారు. ఎంత స్పీడ్లో వచ్చారంటే ఒక లాంగ్ వెహికల్ కిందికి వెళ్ళిపోయింది, మొత్తం ఫస్ట్ టైర్స్ కిందికి వెళ్ళిపోయింది వెహికల్. అంటే ఎంత స్పీడ్లో వచ్చి ఉంటారు? ఒక్కటే నిమిషం కదా మనం స్లో చేసుకుంటే, ఒక్క నిమిషంలో మనం ఏం బిల్డింగ్స్ కట్టాము, అంబానీలము అయిపోము. ఆ ఒక్క సెకను మనకు ఓపిక అనేది ఉండాలి, ఆ పేషెన్స్ అనేది ఉండాలి. రీసెంట్గా ఒక seventy years old, actually seventy years old అతను డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉందా?
స్టీరింగ్ మీద కంట్రోల్ తప్పిపోయింది. లక్కీగా బతికారు. లారీ కొంచెం ముందుకి లాక్కొని వచ్చింది కారు కంప్లీట్గా. సో స్పీడ్ ఎంజాయబుల్గానే ఉంటుంది, కానీ ప్రాణం పోతే మళ్ళీ రాదు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మన కోసం ఎదురు చూస్తుంటారు, మన మీద డిపెండ్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఫోర్ వీలర్ అయినా సరే ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవడము, ప్రాపర్ మెయిన్.